ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం తన పార్టీ యొక్క మేనిఫెస్టోని ఆయన రిలీజ్ చేశారు. అందులో అనేక విషయాల గురించి ఆయన మాట్లాడారు. అమ్మఒడి వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచుతున్నామని, అట్లాగే చేనేత కానీ లా నేస్తం కానీ ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి, ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ ఆగవు అనేసి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకి కనుక చూసుకుంటే పెన్షన్ల విషయం మాత్రం డిస్కషన్ గా మారింది. మరోపక్క ఈ మూడు లక్షల సున్నా వడ్డీ పథకం ఇచ్చేవాళ్ళు అది కంటిన్యూ చేస్తున్నామని, కళ్యాణ మస్తు షాదీ తోఫా రెండు కూడా కంటిన్యూ అవుతాయని. అయితే ఈ రెండు తీసుకోవాలనే వాళ్ళకి ఆల్రెడీ టెన్త్ క్లాస్ యొక్క పాస్ మార్క్స్ పాస్ అయి ఉండాలి టెన్త్ అనేటువంటి రూల్ ఏదైతే ఉందో దాన్ని కన్సిడరబుల్ గా వీళ్ళు తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే విద్య అనేది చాలా ముఖ్యం, అందువల్ల ఇట్లాంటి కండిషన్స్ పెడుతున్నాము. గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా అదే రకంగా కంటిన్యూ అవుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి మనం అబ్జర్వ్ చేయాలి, పెన్షన్స్ విషయం అనేది డెఫినెట్లీ ఎడ్జ్ చంద్రబాబు నాయుడు కనిపిస్తుంది. దాంతో టీడీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ అయిపోయారు. ఈ మేనిఫెస్టో ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఈ ఒక్క పాయింట్ మీద మేము గెలవబోతున్నాం అనేసి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. మూడు వేల గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చిన పెన్షన్ ని ఇప్పుడు జగన్ మూడు వేలు చేశారు, దాన్ని మూడు వేల ఐదు వందలు చేస్తాము అనేసి జగన్ స్వయంగా తన మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు దాన్ని చేస్తామంటూ కూడా రీసెంట్ గా ప్రకటించిన సంగతి తెలిసిందే. సో అది వీళ్ళకి ఎడ్జ్ అవబోతుందని వాళ్ళు నమ్ముతున్నారు. మూడు వేల పెన్షన్ మూడు వేల ఐదు వందలు చేయటంలో ఇంకొక లూప్ హోల్ ఏంటంటే అది కూడా వైసీపీకి నెగిటివ్ అవబోతుందని టీడీపీ వాళ్ళు అంటున్నారు. అది ఏంటంటే ఈ మూడు వేలని మూడు వేల ఐదు వందలు చేయడం అనేది ఎప్పుడు అంటే ఎప్పుడు చేస్తారంటే అధికారంలో ఒకవేళ గెలిస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఇరవై తొమ్మిది జనవరిలో ఇంకొక రెండు వందల యాభై రూపాయలు, అంటే మళ్ళీ ఎలక్షన్ టైంకి మూడు వేల ఐదు వందలుగా అది మారబోతుంది తప్ప ముందు ఈ మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు ఉంది, మనకి ఇరవై ఐదు ఉంది, ఇరవై ఆరు ఉంది, ఇరవై ఏడు ఉంది, నాలుగు సంవత్సరాలు కూడా ఇప్పుడు వస్తున్న మూడు వేలు కంటిన్యూ అవుతుంది అనేటువంటి ఒక బిగ్ అంశాన్ని జగన్ చాలా హానెస్ట్ గానే చెప్పారు. ఆ విషయం వరకు ఆయన్ని మ్యానిపులేట్ చేయకుండా ఒప్పుకున్నారు. ఆ సహజంగా రాజకీయ నాయకులు మ్యానిపులేట్ చేస్తుంటారు, బట్ ఈయన ఒప్పుకున్నారు ఆ అంశం వరకు. జగన్ జగన్ ఒక్క పాయింట్ లో మనం సాఫ్ట్ కార్నర్ చూపించవచ్చు. అట్లాగే చంద్రబాబు నాయుడు ఇప్పటికే నాలుగు వేలు ఇస్తానని చెప్పారు ఆనెస్ట్ గా ఆయన కూడా. సో ఆ పాయింట్ లో కనుక జనం అటువైపు మొగ్గు చూపిస్తే డెఫినెట్లీ భారీ ఎత్తున జన జనాలు చంద్రబాబు నాయుడుకి మొగ్గు చూపించే పరిస్థితి ఉంది. ఎస్పెషల్లీ అవ్వాతాతలు ఎవరైతే ఉంటారో, పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా టీడీపీ వైపు మొగ్గు చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి, అవకాశాల వరకు కనిపిస్తున్నాయి. మళ్ళీ మిగతా వర్గాలు ఎట్లా తీసుకుంటాయో తెలియదు. మళ్ళీ దీంట్లో కూడా చంద్రబాబు ఉన్నప్పుడు మాకు సరిగ్గా ఇవ్వలేదని, జగన్ ఉన్నప్పుడు సరిగ్గా ఇవ్వలేదని కామెంట్లు కానీ కంప్లైంట్లు కానీ ఉంటాయి. సో అర్హత లిస్ట్ లో కూడా సరిగ్గా రాలేదనే వాళ్ళు చంద్రబాబు టైంలో ఉన్నారు, జగన్ టైంలో ఉన్నారు. సో వీళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటారని తెలియదు. బట్ పెన్షన్స్ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు మేము ఇస్తున్నాము, జగన్ మూడు వేల ఐదు వందలు అన్నారు, అంటే నాలుగు నెక్స్ట్ నాలుగేళ్ళు మూడు వేలే ఉంటుంది. ఇక్కడే వెయ్యి రూపాయలు డిఫరెన్స్ మేము చూపిస్తున్నాం కాబట్టి జనం మమ్మల్ని నమ్ముతారు, మాకు ఓటేస్తారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ గా స్ట్రాంగ్ గా చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఏపీ ప్రజల ఓటు ఎటువైపు ఉండబోతుందో మీరు కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ అభిప్రాయం చెప్పండి.